హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో mamidikaya pulihora ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఉగాది కదా, ఉగాదికి తప్పకుండా చేసుకోండి. అలాగే మామూలు టైంలో కూడా చేసుకోవచ్చు. ఒక పెద్ద సైజు గిన్నె తీసుకుని వాటర్ గ్లాస్తో గ్లాసున్నర బియ్యాన్ని తీసుకుంటున్నాను. గ్లాసున్నర అంటే ఒక పావు కిలో వరకు బియ్యం. దీన్ని 2 సార్లు కడుక్కున్నాక సరిపడా వాటర్ వేసి స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోండి. నేనైతే వంచుకుంటాను. ఎక్కువ ఉడికిపోకుండా ఒక పలుకుండగానే వంచేసుకుని సిమ్లో పెట్టుకుంటే ఒక 5 నిమిషాలు అన్నం అయితే రెడీ అవుతుంది. ఈ విధంగా పొడి పొడిగా రెడీ అవుతుంది. ఇలా మూత తీసి పెడితే చల్లారినా కొంచెం బాగుంటుంది. ఒక మీడియం సైజు mamidikaya ని తీసుకుని, ఇది కొంచెం పెద్ద సైజుదే, అంటే పావు కిలో రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. దీనిపైన ఉన్న చెక్కు తీసేసి క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా, దాంతో తురుముకోండి. మిక్సీ వేసుకోవద్దు, మిక్సీ వేసుకుంటే పేస్ట్లా అయిపోతుంది. ఇలా తురుముకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా రెడీ అవుతుంది. ఈ mamidikaya pulihora లో ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఒక పొడిని తయారు చేసి పెట్టుకుందాం. ఇది వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది మీడియం సైజ్ స్పూను, ఒక స్పూను ఆవాలు, ఒక 15 లేక 12 మిరియాలు, 2 ఎండుమిర్చి బాగా ఎండినవి వేసుకోండి, పొడి తొందరగా అయిపోతుంది. ఇలా మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కొంచెమే కాబట్టి ఇలా దంచుకుని తీసుకుంటున్నాను. ఇలా రెడీ అవుతుంది. కొంచెం బరకగానే చేసుకోండి, మరీ స్మూత్గా ఏం చేయని అవసరం లేదు. దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి, కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. ఇందులో ఒక 4 స్పూన్ల వరకు పల్లీలు వేసుకుని కొంతసేపు వేయించుకోండి. ఇవి సగం వేగినాక 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. తర్వాత 6 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఇవి కూడా వేగినాక, ఈ క్లిప్పింగ్స్ అయితే మిస్ అయినాయి, పచ్చిమిర్చి అల్లం వేసేవి నేను చెప్పేస్తున్నాను. ఒక 4 వరకు ఎండుమిర్చిని కూడా వేసుకుని ఇవి కొంచెంసేపు వేగనివ్వండి. ఇవి వేగినాక కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఈ పోపు అంతా వేగినాక లాస్ట్లో కొద్దిగా ఇంగువ, అర టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒకసారి కలుపుకోండి. తర్వాత ఇందులో ముందుగా తురుము పెట్టుకున్న mamidikaya తురుముని వేసుకుని వేడిగానే ఉంటుంది కాబట్టి ప్యాను ఈ వేడిలోనే ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేస్తున్నాను, కరెక్ట్గా సరిపోయింది నాకైతే. మీరు మీ సాల్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఇవి బాగా కలుపుకోండి. ముందుగా అన్నము రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ mamidikaya పోపును ఇందులో వేసేసుకుని జాగ్రత్తగా కలుపుకోండి. వేడి మీద ఉంటుంది కాబట్టి అన్నం ఇరిగిపోయే అవకాశం ఉంది. మీకు ఇందులో బాగా కలవలేదు అనుకుంటే ఇంకా పెద్ద సైజు గిన్నెలో కూడా వేసుకుని కలుపుకోవచ్చు. ఇలా సగం వరకు కలిపినాక ముందుగా పొడి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా ఇందులో వేసేసుకోండి. పూర్తిగా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకుంటే రెడీ అయినట్టే. అంతేనండి, mamidikaya pulihora రెడీ అయ్యింది. ఈ ఉగాదికి మీ ఇంట్లో తప్పకుండా చేసుకోండి. దేవుడికి ప్రసాదంగా పెట్టండి. మీ అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.